Hi friends, welcome to mydreamsworld. Time night 1 గంట. సన్నగా వాన పడుతోంది. కారు వచ్చి ఆగింది. వీరా సిగరెట్ వెలిగించి, కాళీ, రోనిగాడి గ్యాంగ్లో వేణు అని ఎవడైనా ఉన్నాడా అని అడిగాడు. ఉన్నాడు వీరా, మొన్న రోనిగాడితో గొడవ అయ్యిందని బయటకు వచ్చేశాడు. ఆ కోపంతో రోని వేణు ఫ్యామిలీని టార్చర్ పెడుతున్నాడంట అన్నాడు సుబ్బు. అంతలో కాళీ, బయటకైతే వచ్చాడు కానీ రోని అయితే ఏం వెతకడం లేదు. ఓహో అంటూ పొగ వదులుతుంటే, ఇప్పుడు వేణు గురించి ఎందుకు అడుగుతున్నావు? మొన్న నన్ను కలవాలని ట్రై చేశాడు, నేను కావాలనే కలవలేదు. నిన్ను కలవాలనా? ఎందుకు వీరా అని అడిగాడు సింహ. నేను చెప్పనా, వాడికి నీతో కలిసి పని చేయాలని ఎప్పటినుంచో ఉంది, అందుకే కలవాలనుకున్నాడేమో అన్నాడు కాళీ. అర్థమయ్యింది, కానీ వద్దు. అదేంటి వీరా, మనమేమి రమ్మనలేదు, తనంతట తానే వస్తానంటే నీకేంటి ప్రాబ్లం అన్నాడు సుబ్బు. వీరా సిగరెట్ నలిపి పారేస్తూ, అందరికన్నా ప్రమాదం ఎవరితో తెలుసా? శత్రువులతో చేయి కలిపేవాడు. రోనిగాడికి నేనంటే పడదు. ఆ విషయం తెలిసి కూడా నా దగ్గర పని చేయాలనుకోవడం ఏంటి? అందుకే వద్దన్నాను. అది కాదు, ఆ వేణు మనతో ఉంటే రోనిగాడి వీక్నెస్లు తెలుసుకోవచ్చు కదా అన్నాడు సింహ. ఒకడు చెప్తే తెలుసుకుంటే నేనెందుకు అంటూ ఓ లుక్ ఇచ్చాడు వీరా. వాళ్ళకి కొంచెం దూరంలో ఒక కారు వచ్చి ఆగింది. వీరా దిగి, మీ ఇద్దరు ఇక్కడే ఉండండి అంటూ రివాల్వర్ తీసి బ్యాగ్ ప్యాకెట్లో పెట్టుకుని కాళీకి సైగ చేసి కారు దిగాడు. ఆపోజిట్ కారులో నుండి ఇద్దరు ఫేస్ కనబడకుండా మాస్కులు పెట్టుకుని దిగారు. వాళ్ళిద్దరూ వీరా దగ్గరకు వచ్చి 2 బ్యాగులు ఇచ్చారు. కాళీ వచ్చి బ్యాగులు ఓపెన్ చేసి అమౌంట్ చూశాడు. ఎందుకో డౌట్ వచ్చి, వీరా క్యాష్ తగ్గింది అన్నాడు. వీరా వాళ్ళ వైపు చూసి రివాల్వర్ బయటకు తీసి తన దగ్గర ఉన్న డైమండ్స్లో నుండి 5 తగ్గించిచ్చాడు. అది చూసిన వాళ్ళు, అదేంటి ఎందుకు తగ్గిస్తున్నావు? మీరు ఇచ్చిన అమౌంట్కి తగ్గట్టు ఇస్తున్నా అంటూ వెనక్కి తిరిగాడు వీరా. వాళ్ళలో ఒకడు వీరా తలపైన కర్రతో ఒక్కటిచ్చాడు. రేయ్ అంటూ వాడిని తోసేశాడు కాళీ. ఇదంతా చూస్తున్న సింహ, సుబ్బు కారు దిగి పరిగెత్తుకుంటూ వచ్చారు. వీరాకి కళ్ళు బైర్లు కమ్మాయి. వీరా రివాల్వర్ తీసి తనని కొట్టిన వాడి నుదుటిన పెట్టాడు. అది చూసి రెండో వాడు ఫాస్ట్గా పరిగెత్తి కారు ఎక్కాడు. వీరా కారు టైర్కి షూట్ చేసేసరికి అది కాస్త పంచర్ పడింది. కాళీ సింహ వెళ్ళి వాడిని లాక్కొచ్చారు. ఏరా అంత ఉందా, వీరాని చీట్ చేసేంత అంటూ ఇద్దరి తలల్ని పట్టుకుని ఒకరి తలతో ఒకరిని కొట్టాడు. కాళీ ఇద్దరిని కట్టేసి డిక్కీలో పడే అంటూ వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ బ్యాగ్ తీసుకుని కారు ఎక్కాడు. నెక్స్ట్ డే మార్నింగ్ 10 అయినా వీరా వాళ్ళు ఎవరు రాకపోవడంతో విశిష్ట చిట్టి అంటూ పిలిచింది.
చిట్టి వచ్చి, చెప్పండి మేడం. కూర్చో చిట్టి అంటూ, ఏమయ్యారు వీళ్ళు అని అడిగింది బయటకు చూస్తూ. ఏమవుతారు, ఫుల్గా తాగి ఎక్కడో పడిపోయి ఉంటారు అంటూ మొహం చిరాగ్గా పెట్టాడు. నువ్వు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నావు? సంవత్సరం దాటింది మేడం. మరి నీ ఫ్యామిలీ ఎక్కడుంటారు? ఊళ్ళో ఉంటారు మేడం, వ్యవసాయం. గత 2 సంవత్సరాలుగా పెద్దగా పంటలు పండక నా చదువు ఆగిపోయింది. నాకేమో చదువుకోవాలని మస్తు కోరికాయే, అందుకే మా చుట్టాలైన సహాయంతో సిటీకి వచ్చా. ఆయనేమో ఎక్కడ దొరకనట్లు ఈ మాపే కూడా పడేసిపోయాడు. ఓహో, మరి నీకు జీతం ఎంత ఇస్తారు? వీరా అన్నేమో జీతం 10,000 ఇస్తాడు. కాళీ అన్న మాత్రం ఊరు వెళ్తున్నా అంటే బోలెడు డబ్బులు ఇస్తాడు. అంతేకాదు, వాళ్ళు ఏమైనా స్పెషల్ తెప్పించుకుంటే నాకు కూడా పెడతారు. వాళ్ళిద్దరే ఉంటారా? కాళీ అన్నకి ఫ్యామిలీ ఉంది. ఈ మధ్యనే వాళ్ళ చెల్లికి పెళ్లి చేశాడు. విశిష్ట ఇంట్రెస్ట్గా, అదే అడగాలి నిన్ను, పెళ్ళికి వెళ్ళావా? రాకపోతే కాళీ అన్న ఊరుకుంటాడా? పెళ్ళి బాగా జరిగిందా? ఏ ఊరిచ్చారు? ఆ అబ్బాయి ఏం చేస్తూ ఉంటాడు? పెళ్ళి బాగానే జరిగింది మేడం. ఆ అబ్బాయి ఏదో కంపెనీలో జాబ్, హైదరాబాద్లోనే బోరబండ దగ్గరుంటారు. అయితే కాళీ అన్న రౌడీ అని పెళ్లిలో ఎవరో చెప్పారంట. అప్పుడు ఏమీ అనలేదు, కానీ సుమక్కని దింపడానికి వెళ్ళినప్పుడు మాత్రం కాళీ అన్నని నానా మాటలు అనేసి ఇంకెప్పుడు వాళ్ళ ఇంటికి రావద్దని చెప్పారంట. పాపం మేడం, కాళీ అన్న ఆ విషయం వీరా అన్నకి చెప్తుంటే నేను విన్నాను. మీ వీరా అన్న ఏమన్నాడు అని అడిగింది ఆశ్చర్యంగా. అయ్యో, అదెందుకు అడుగుతారు మేడం, అంతా విని వీరా అన్న ఏం పర్లేదు, అటువైపు వెళ్ళమాకు అని సింపుల్గా ఒక ముక్కలో తేల్చేశాడు. అసలు ఆ మొహంలో ఒక నవ్వు కానీ బాధ కానీ సంతోషం కానీ ఏమీ ఉండవు. అదేం మనిషో ఏంటో. అవును, ఆయనకు నాన్న ఉన్నారుగా, ఇక్కడికి అదే కొడుకు దగ్గరికి రారా? ఇంకెవరూ లేరా? వస్తాడు, తాగడానికి పైసలు అవసరం పడితేనే వస్తాడు, లేకపోతే రాడు. ఇంకా ఆయనకి రెండో భార్య, వాళ్ళకి ఒక అమ్మాయి ఉందని కాళీ అన్న చెప్పాడు. కానీ వాళ్ళైతే ఎప్పుడూ రాలేదు. ఓహో, అంటే ఆయన మదర్ చనిపోయారా అన్నది కొంచెం ఫీల్ అవుతూ. అంతే కదా మరి అంటుండగా కార్ హారన్ వినపడింది. చిట్టి పైకి లేస్తూ, వచ్చారు నా ప్రాణానికి అంటూ గొనుక్కుంటూ వెళ్ళాడు. విశిష్ట తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది. వీరా కాలికేదో చెప్పి లోపలికి వెళ్ళాడు. చిట్టి అంటూ కేక వేశాడు. అన్నా, మేడం ఇంకా లేవలేదా అంటూ అడిగాడు విశిష్ట రూమ్ వైపు చూస్తూ. ఎప్పుడూ లేచారు, స్నానం టిఫిన్ అన్నీ అయిపోయాయి, ఇప్పటిదాకా ఇక్కడే కూర్చున్నారు, మిమ్మల్ని చూసి లోపలికి వెళ్ళిపోయారు. సరే వెళ్ళి వంట చెయ్యి, నాన్ వెజ్ వండు అంటూ తన రూమ్లోకి వెళ్ళి విశిష్ట నెంబర్కి కాల్ చేశాడు. డాన్సర్ కమ్ డిజైనర్ పాప ఫోన్ రింగింగ్. చేతిలోకి తీసుకుని చూసింది. ఏం పెట్టిందబ్బా నేమ్? గెస్ చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
లిఫ్ట్ చేసి చెప్పండి అన్నది. జాన్ రెడీ అవ్వు, మనమిద్దరం బయటకు వెళ్దాం. నేను రాను. వస్తావా అని అడగటం లేదు, రా అని చెప్తున్నా. నీకు 10 నిమిషాల టైం, నీ అంతటా నువ్వే వెళ్ళి కారు దగ్గర వెయిట్ చేయి, నేను వస్తా అంటూ కాల్ కట్ చేశాడు. శంషాబాద్ విమానాశ్రయం. 2 కార్లు వచ్చి ఆగాయి. గౌతమి, విక్రమ్, వైషు, జాను ఒక కారులో నుంచి, సిద్ధు, సురేంద్ర, సుచిత్ర, తాతయ్య ఇంకో కారులో నుండి దిగారు. లోపలికి వెళ్ళాక గౌతమి వైషుని పట్టుకుని ఏడుస్తూనే ఉంది. గౌతమి, ఇంకా ఆపుతావా? కారు ఎక్కిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నావు అన్నాడు విక్రమ్ విసుక్కుంటూ. వైషు గౌతమి కళ్ళు తుడుస్తూ, ఎందుకమ్మా ఏడుస్తావు? నేను కదా ఏడవాలి ఈ దెయ్యాన్ని చేసుకున్నందుకు అనుకున్నాడు సిద్ధు. చూడు సుచి, నీకు చెప్పక్కర్లేదు, అయినా చెప్తున్నా, నాకు వైషు అంటే ప్రాణం, దాన్ని జాగ్రత్తగా చూసుకో అంటూ కళ్ళు తుడుచుకుంది జాను. అహహహ, ఏం యాక్ట్ చేస్తున్నావే, చేయాల్సినంత చేసేసి ఇప్పుడు కళ్ళు తుడుచుకుంటున్నావా అనుకుంది వైషు. సిద్ధు, సురేంద్ర లైన్లో నిల్చున్నారు. గౌతమి వైషుని పక్కకి తీసుకెళ్ళి, చూడు వైషు, టింగరి బింగరి వేషాలు వేయకు, బావని యాక్సెప్ట్ చేయి, నెమ్మదిగా దగ్గరవ్వు, ఎగ్జామ్స్ టైంకి వచ్చేటప్పుడు ఇద్దరు కలిసి రావాలి సరేనా అంటూ నుదుటిన ముద్దు పెట్టింది. అరగంట తర్వాత వైషు సిద్ధు బావతో కలిసి ఫ్లైట్ ఎక్కి లండన్ చెక్కేసింది. ఫ్లైట్ ఫస్ట్ క్లాస్లో బుక్ చేశాడు సురేంద్ర. సుచిత్ర, వైషు ఒక సైడ్, సురేంద్ర, సిద్ధు ఆపోజిట్లో కూర్చున్నారు. సిద్ధు ఎదురుగా వైషు. బీటెక్ పాప, black Patiala, white top, hair లూజ్గా వదిలేసి చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టింది. ఏం ఫోజ్ కొడుతున్నావే రాక్షసి, ఏమన్నావా ఆ రోజు? ఇల్లు నాదే, బెడ్ నాదే అని కదా, అక్కడ నువ్వు తినే ఫుడ్ కూడా నాదేనే అని అనుకున్నాడు సిద్ధు. వైషు సాంగ్స్ వింటూ నిద్రలోకి జారుకుంది. సిద్ధు కావాలని తన కుడి కాలుతో వైషు కుడి కాలుని ఫట్మని తన్ని నిద్రపోతున్నట్టు కళ్ళు మూశాడు. వైషు ఉలిక్కిపడి లేచి చూసింది. సిద్ధు కాళ్ళ వైపు చూసేసరికి బార్లా చాపుకుని నిద్రలో ఉన్నాడు. పొరపాటున తగిలిందేమో అనుకుని కళ్ళు మూసుకుంది. ఇది స్టార్టింగ్ దెబ్బ, ఇలాంటివేనే నీకు రోజు పీడత మొహందానా అనుకున్నాడు సిద్ధు. వైషు మళ్ళీ నిద్రలోకి జారుకుంది. సిద్ధు కళ్ళు తెరిచి చూసి, ఇప్పుడే కొడితే డౌట్ వస్తుంది, కాసేపు ఆగి ఇంకో కిక్కిస్తే కిక్కురు మనకుండా ఉంటుంది అనుకుంటూ కళ్ళు మూసుకుని 5 నిమిషాల తర్వాత మళ్ళీ కొట్టాడు. అయితే ఈసారి ఇంకా గట్టిగా కొట్టాడు. అంతే, అబ్బా ఒరే సిద్ధు ఎద్దు ఈడియట్ అంటూ వినపడేసరికి కళ్ళు తెరిచి చూశాడు. అంతే, షాక్ అయ్యాడు. ఎదురుగా సుచిత్ర. సిద్ధు ఆశ్చర్యంగా, మా నువ్వా అంటూ గుడ్లు ముందుకి నోరు తెరిచాడు. ఏరా అంతలా తొక్కావు, కళ్ళు కాళ్ళు రెండు కట్ చేస్తా అంటూ వేలు చూపించింది సుచిత్ర. సుచిత్ర ఆంటీకి కూడా ఎందుకో కోపం ఎక్కువ.
సిద్ధు పక్కకి చూసేసరికి వైషు కళ్ళు ఎగిరేసి పీక కోస్తా అంటూ సైగ చేసింది. సిద్ధు బావ షాక్స్, వైషు పాప రాక్స్. ఇక్కడ విశిష్ట లేచి రెడీ అవుతూ ఏంటో బెదిరిస్తున్నాడు, అసలు ఇదంతా ఆ జాను వల్లనే అనుకుంటూ బామ్మకి ఫోన్ చేసింది. జాను లిఫ్ట్ చేసి ఎలా ఉంది పొల్లాచి అని అడిగింది నవ్వుతూ. బామ్మ, నేను ఇక్కడ భయపడుతూ మీ అందరికీ దూరంగా ఉన్నందుకు ఫీల్ అవుతుంటే నీకు నవ్వు వస్తుంది నవ్వు. సరే కానీ డాన్ ఎలా ఉన్నాడు? ఎలా ఉంటాడు? మొహం మార్చుకుని కోపంగా. అదేంటో బామ్మ, తినేటప్పుడు సీరియస్గా, మాట్లాడేటప్పుడు సీరియస్గా, చివరికి టీవీ కూడా సీరియస్గా చూస్తాడు అన్నది ఆశ్చర్యంగా. అయ్యో రామా, అలాగా? కనీసం నిన్ను చూసైనా నవ్వుతాడా? ఒక్కసారి నవ్వాడు, అది కూడా వెటకారంగా. సరేలే, ఇంతకీ నేను చెప్పినట్లు చేస్తున్నావా లేదా? ఏంటి చేసేది? పెళ్ళి అవ్వగానే 4 రోజులు అయ్యిందో లేదో నిద్రలో ఉన్న నేను కారులో ఉన్నాను. అయినా అదేంటి బామ్మ, నేనంటే ఇష్టం అంటాడు. మరి నాకు ఇష్టమైనట్లు కదా నడుచుకోవాలి. ఇప్పుడు కూడా బయటకు వెళ్ళాలంట, రెడీ అవ్వమని ఆర్డర్ వేశాడు. వెళ్ళకు, నీకే అక్కడ కూర్చుని ఈజీగా చెప్తావు, ఇక్కడ ఫేస్ చేయాల్సింది నేను అన్నది కోపంగా. ఇప్పుడు ఏంటి, బయటికి వెళ్లకుండా ఉండటానికి వంక కావాలి అంతేనా అంటూ ఒక ఐడియా ఇచ్చింది. అది విని విశిష్ట సరే చూస్తా, మళ్ళీ చేస్తా బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. శారీ కట్టుకుని సింపుల్గా రెడీ అయ్యి హాల్లో కూర్చుంది. చిట్టి కిచెన్లో అవస్థలు పడటం చూసి ఏం వండుతున్నావు అంటూ కొంచెం వాయిస్ పెంచి అడిగింది. మటన్ కర్రీ మేడం అంటూ బదులిచ్చాడు. ఎనీ హెల్ప్ అని అడిగింది విశిష్ట. చిట్టి దబదబా అని వచ్చి మీకు నాన్ వెజ్ వండటం వచ్చా అని అడిగాడు ఆశ్చర్యంగా. అదేంటి అలా అడిగావు? మా ఇంట్లో వంట చేసేది నేనే, మీరు నాన్ వెజ్ తినరని చెప్పాడు కాళీ అన్న. తినకపోతే వండటం రాకూడదా? అవునా, నాకు నాన్ వెజ్ సరిగ్గా రాదు, యూట్యూబ్లో చూసి ఏదో మేనేజ్ చేస్తున్నా, రండి హెల్ప్ చేయండి అయితే. విశిష్ట సరేనని పైకి లేస్తుంటే వీరా రావడం చూసి అమ్మో మాపే వస్తున్నాడు, నేను జంపు జలాని అంటూ కిచెన్లోకి వెళ్ళిపోయాడు చిట్టి. వీరా వచ్చి నిన్ను కారు దగ్గర కదా వెయిట్ చేయమన్నాను అంటూ ముందుకు నడిచాడు. విశిష్ట లేచి వెనక నడుస్తూ బయట స్టెప్స్ రాగానే స్కిడ్ అయ్యి పడిపోయింది. అమ్మాహా అంటూ అరిచేసరికి వీరా వెనక్కి తిరిగి చూసి ఏమైంది అంటూ దగ్గరికి వచ్చాడు. స్కిడ్ అయ్యింది, రెండు కళ్ళు ఏడ్చాయి, చూసుకోలేవా అంటూ చేయి పట్టుకుని ఫోర్స్గా పైకి లేపాడు. చిన్నగా నాయనా, పిల్ల సుకుమారం, నీ దాటికి ఎలా తట్టుకుంటుందో ఏంటో విశిష్ట 2 అడుగులు వేసి కాలు నొప్పిగా ఉంది, నడవలేను అంటూ ఆగిపోయింది. నిన్నేమైనా నడవమన్నానా? లేదుగా అంటూ విసిని రెండు చేతులతో పట్టుకుని తీసుకెళ్లాడు. వదలండి ప్లీజ్ అంటున్నా కూడా వినకుండా ఫ్రంట్ డోర్ తీసి కూర్చోపెట్టాడు. బామ్మా, నీ ఐడియా పని చేయలేదు. తను కారు ఎక్కి స్టార్ట్ చేశాడు. ఎక్కడికి? ఏ చెప్తే గాని రావా అంటూ సీట్ బెల్ట్ పెట్టాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది. అవును, డ్యాన్స్ చేస్తున్నావు కదా, నీకు ఇష్టమా? ఇష్టం కాబట్టే కదా నేర్చుకున్నాను అంటూ సీరియస్గా చెప్పింది. కాసేపు తర్వాత కారు ఒక జ్యువెలరీ షాప్ ముందు ఆగింది. దిగు అనగానే, ఇక్కడికి ఎందుకు తెచ్చారు? జ్యువెలరీ షాప్కి ఎందుకు వస్తారు? నాకేం అవసరం లేదు, కానీ నాకు అవసరం, పదా అంటూ దిగాడు. విశిష్ట మాత్రం దిగకుండా అలాగే కూర్చుంది. వీర తన వైపు వచ్చి దిగుతావా లేదా అని అడిగాడు కోపంగా. సరే, మనీ తీసుకొచ్చారా? అది నీకు అనవసరం, ముందు దిగు జాన్ అంటూ డోర్ తీశాడు. మీరేమి కష్టపడి సంపాదించడం లేదు, ఇల్లీగల్ బిజినెస్లు చేసి సంపాదించినవి నాకొద్దు అంటూ స్థిరంగా చెప్పింది. షూ కోపంగా విశిష్ట బుగ్గ పట్టుకుని నొక్కుతూ, ఏయ్ పోనీలే అని ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, మర్యాదగా రా అంటూ చేయి పట్టుకుని లాగాడు. విశిష్ట తన చెయ్యి విదిలించి, నేను రానంటే రాను జాన్, లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా, వస్తావా రావా? విశిష్ట ఏం మాట్లాడలేదు. సరే అలాగే కానివ్వు, నేనంటే ఏంటో చూపిస్తా అంటూ లోపలికి వెళ్ళాడు. విశిష్ట ఫోన్ రింగ్ అవుతోంది. చూస్తే నటాషా నుంచి కాల్. విశిష్ట లిఫ్ట్ చేసి హలో అన్నది నీరసంగా. ఎక్కడ ఉన్నావే? బిందు కూడా ఇక్కడే ఉంది అంటూ స్పీకర్ ఆన్ చేసింది. ముందు ఇది చెప్పండి, రవి ఎలా ఉన్నాడు అని అడిగింది కంగారుగా. తనని డిశ్చార్జ్ చేశారు, కాకపోతే కొంచెం వీక్గా ఉన్నాడు. ఓ గుడ్. సరే నువ్వెక్కడా? నీ రౌడీ మొగుడెక్కడా? చిచి, ఏంటా ఓడు రౌడీ మొగుడు, యాక్ అన్నది బిందు. తిరుపతికి వచ్చాం. ఎవరికి వినిపిస్తావు నీ స్టోరీ, నిజం చెప్పు అన్నది నటాషా. పొల్లాచి. ఇద్దరు ఒకేసారి పొల్లాచినా అంటూ అడిగారు ఆశ్చర్యంగా. హా, కొంపదీసి గురుడు హనీమూన్కి తీసుకెళ్లాడా? అంత ఉందని నేనైతే అనుకోను అంది నటాషా. అది తను ఏదో పని మీద వస్తూ నన్ను తీసుకొచ్చారు. పనా? అక్కడేమి పనే? అక్కడ కూడా చూసినవి నచ్చినవి కబ్జా చేస్తాడా ఏంటి అని అడిగింది బిందు. అదేం కాదులే, కానీ మా ఇంట్లో చెప్పకండి. సరే కానీ మన రిజల్ట్స్ రాగానే ఫోన్ చేయండి. నటాషా, ఇంక నేను ఫ్యాషన్ డిజైనింగ్లోకి వస్తానో లేనో కూడా తెలియదు. నా లైఫ్ నా చేతిలో లేదు. మా ఇంటికి వెళ్ళు, నేను అమ్మతో చెప్తాను. నా రూమ్లో ఉన్న డిజైన్స్, డ్రాయింగ్స్, మెటీరియల్స్ అన్నీ నువ్వు తీసుకో.
బాబీ సార్కి చెప్పు నాకు ఎటువంటి ఆఫర్స్ వద్దని, సరేనా అనేసరికి, are you mad? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నువ్వు హైదరాబాద్ వచ్చాక కలిసి, ఇంకా కలిసేది ఏమీ లేదు, do what I say అంటూ వీరా రావడం చూసి, సరే నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసింది విశిష్ట. వీరా 2 జ్యువెలరీ బాక్సులు తీసుకుని కారు ఎక్కగానే విశిష్ట కూడా ఎక్కింది. తీసుకో అంటూ బాక్సులు విశిష్ట ఒళ్ళో పడేశాడు. షూ, నా వల్ల కాదు. అరే ఫస్ట్ గిఫ్ట్ కదా, చేతికి ఇవ్వాలి, అలా విసిరేస్తావా మాపే? నాకు వద్దని చెప్పాగా, నేను వినని నీకు అర్థం అయ్యుంటుందిగా. విశిష్టకి ఏం చేయాలో తోచలేదు. కామ్గా కూర్చుంది. తర్వాత ఒక రెస్టారెంట్ ముందు ఆపాడు. చూడు జాన్, ఇవాల్టి నుంచి నేను ఏది చెప్తే అది వినాలి, కాదు కూడదు అంటే బాగోదు, దిగు అంటూ తను కూడా దిగాడు. విశిష్ట ఆ బాక్స్లను వెనక సీట్లో పడేసి దిగింది. పదా అంటూ చేయి పట్టుకుని లాక్కెళ్ళాడు. లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత చేయి వదిలి, నీకు కావలసినవి తిను అంటూ మెను తీసి ముందు పెట్టాడు. విశిష్ట వీరా వైపే కోపంగా చూస్తుంటే అక్కడ చూడు అంటూ కళ్ళతో మెను వైపు చూపించాడు. విశిష్ట పైకి లేచి నాకేం వద్దు అనగానే, అలా అంటే కుదరదు, ఏదో ఒకటి తినాలి. అబ్బా, ఒకసారి చెబితే అర్థం కాదా మీకు, ఎందుకు అలా ఇబ్బంది పెడతారు అన్నది విశిష్ట కోపంగా. వీరాకి విశిష్ట అలా అరిచేసరికి కోపం పీక్స్కి వెళ్ళింది. టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాస్ తీసి నేలకేసి కొట్టాడు. అంతే, అక్కడ ఉన్న వారంతా కామ్ అయిపోయి వీళ్ళ వైపే చూశారు ఆశ్చర్యంగా. విశిష్టకి చాలా ఎంబార్సింగ్గా అనిపించి కామ్గా కూర్చుంది. వెయిటర్స్ ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చి తమిళ్లో ఏదో తిట్టారు వీరాని. నాకైతే తమిళ్ రాదు, వాళ్ళు కోపంగా అంటున్నారు కాబట్టి తిడుతున్నారేమో అనుకుంటున్నా. వీరా వ్యాలెట్ తీసి వాళ్ళిద్దరికీ చెరో 100 ఇచ్చాడు. డీడీ పాప అవాక్ అయింది. డీడీ అంటే డిజైనర్ కమ్ డాన్సర్. వీరా వాళ్ళకి తమిళంలో ఏదో చెప్పగానే వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. నువ్వు ఏం తిని ఏడుస్తావో నాకు తెలిసి ఏడవదు. కాలిగాడేమో బయటకు తీసుకెళ్ళు, తనతో టైం గడుపు, తనకిష్టమైనవి కొనివ్వు అంటూ జోరీగలాగా నస అనగానే, అదే కదా సడన్గా బయటకు అనేసరికి నేను షాక్ అయ్యాను అనుకుంది విశిష్ట. విశిష్ట ముందు ఐస్ క్రీమ్స్ జ్యూసు పెట్టారు. విశిష్ట ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏంటి గుడ్లు గుబులాగా చూస్తున్నావు, నీకే, తింటావో తాగుతావో నీ ఇష్టం, నేను ఇప్పుడే వస్తా అంటూ బయటకు వెళ్ళాడు. డీడీ పాప తననే చూస్తూ జ్యూస్ సిప్ చేస్తోంది. వీరా సిగరెట్ వెలిగించి కారుకు ఆనుకుని ఎవరికో ఫోన్ చేశాడు. అక్కడికి ఒక బిచ్చగాడు వచ్చి డబ్బులు అడుగుతుంటే మాపే ఫేస్తో విసుక్కుంటున్నాడు. అంతే, విశిష్టకి ఒళ్ళు మండింది. ఇక్కడ వెయిటర్స్కి 200 ఇచ్చి పాపం అతనికి ఇవ్వడానికి విసుక్కుంటున్నావా, ఉండు నీ సంగతి చెప్తా అంటూ వెయిటర్ని పిలిచి ఆర్డర్ చెప్పింది. ఈలోపు తను తినటం కంప్లీట్ చేసింది. వెయిటర్ పార్సల్స్ తీసుకొచ్చి విశిష్ట చేతికిచ్చాడు.
విశిష్ట వీరా లోపలికి రావడం చూసి తనని చూపించి బిల్ ఇమ్మని చెప్పింది. వీరా దగ్గరకు రాగానే పార్సల్స్ కనబడకుండా చీర కొంగుతో కవర్ చేసి నేను బయట వెయిట్ చేస్తుంటా అని చెప్పి వెళ్ళిపోయింది. వెయిటర్ బిల్ ఇవ్వగానే అది చూసి ఏంటి ఇంత అని అడిగాడు విసుక్కుంటూ. వెయిటర్ పార్సల్స్ గురించి చెప్పాడు. ఓహో, లంచ్కి పార్సలేమో అనుకుని మనీ ఇచ్చేసి వచ్చాడు. ఈలోపు విశిష్ట అక్కడే ఉన్న ఆ బిచ్చగాడికి పార్సల్ ఇచ్చేసి కామ్గా కారు దగ్గరకు వచ్చి నిలబడింది. వీరా కారు ఎక్కి, జాన్ ఇవాళ మనకి ఫస్ట్ నైట్ అంటూ డిజైనర్ పాప నెత్తి మీద బాంబు వేశాడు. ఇక్కడ మన వైషు వరల్డ్ మోస్ట్ విజిటింగ్ ప్లేస్లో ఒకటి అయిన లండన్లో కోవెంట్ గార్డెన్ ఏరియాలో ఆగింది కారు. వైషు దిగి తన లగేజ్ తీసుకొస్తుంటే, వైషు నువ్వెందుకురా మోస్తావు, సిద్ధు తీసుకొస్తాడులే అని సిద్ధార్థ్ వైపు చూశాడు సురేంద్ర. సిద్ధు పళ్ళు కొరుకుతూ నాకేం పని అనుకుంటూ పిఏ షాన్కి ఫోన్ చేశాడు. ఎక్కడ ఉన్నావు? వస్తున్నా సార్ అంటూ కాల్ కట్ చేసి 2 నిమిషాల్లో సిద్ధార్థ్ ముందు నిలబడ్డాడు సదరు షాన్. ఆ లగేజ్ అంతా లోపల పెట్టించు అంటూ చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంటే సిద్ధు ఆగు అన్నది. వైషు నువ్వు కూడా అని చెప్పి లోపలికి వెళ్ళింది సుచిత్ర. హారతి ఇస్తుందనుకుంటా అని సురేంద్ర లోపలికి వెళ్ళాడు. ఏంటి కావాలని కాలు తొక్కితే కనిపెట్టలేనేమో అనుకున్నావా వైషు ఇక్కడ, don't dare to touch me అంటూ కళ్ళెగరేసింది. ఏడ్చావు, ఇది నా దేశం, నా ఇల్లు. ఇవాల్టి నుంచి నువ్వు తినే తిండి దగ్గర నుంచి అన్నీ నావే. నీకు ఇవాల్టి నుంచి చుక్కలు చూపించకపోతే నా పేరు సిద్ధార్థ్ దేవ్ కాదు. కాదు అని నువ్వే అంటున్నావు పొర కుయ్యా. ఈలోపు సుచిత్ర హారతి తీసుకొచ్చి వాళ్ళిద్దరితో దగ్గరకు రండి అనగానే ఇద్దరు పక్క పక్కనే నిల్చున్నారు. సుచిత్ర హారతిచ్చి బొట్టు పెట్టి ఇద్దరు ఒకసారి కుడికాలు లోపలికి పెట్టి వెళ్ళండి అని చెప్పి బయటకు వెళ్ళింది. ఆగవే అంటూ వైషుని తోసి సిద్ధు లోపలికి వెళ్ళిపోతుంటే how dare you, నన్నే తోస్తావా అంటూ సిద్ధుని చేత్తో ఒక పోటు పొడిచింది. ఇదంతా చూస్తున్న షాన్కి ఏదో సాంగ్ గుర్తొచ్చింది. మీరు ఆ సాంగ్ పాడుతూ ఉండండి, మనం రేపటి అప్డేట్లో కలుసుకుందాం. అంతవరకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.